Hello viewers, welcome to our channel. So ఈ రోజు మన హెల్త్ టిప్స్లో ఇంకొక మంచి హెల్తీ డ్రింక్ అయితే తీసుకొని వచ్చేసాను. సో మరి ఆ టిప్కి కావాల్సినటువంటి ఐటమ్స్, దాని రిలేటెడ్ టాపిక్ గురించి మాట్లాడేసుకుందాం. సో ఫస్ట్గా మనం ఏం ఐటమ్స్ తీసుకుంటున్నాం అనేది చూద్దాం. సో మన టాపిక్ ఏంటంటే ఈరోజు బెల్లీ ఫ్యాట్. సో బెల్లీ ఫ్యాట్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందులో మరి ముఖ్యంగా లేడీస్ అయితే మరీ ఎక్కువగా ఉంటారు. సో వయసుతో సంబంధం లేకుండా ఈ బెల్లీ ఫ్యాట్ అనేది అందరినీ ఇబ్బంది పెట్టే ఒక సమస్య అని చెప్పొచ్చు. సో ఈ వీడియో చూడంగా కూడా నిజంగానే తగ్గుతుందా అనే క్వశ్చన్ మీకు కూడా రావచ్చు. సో ఏదైనా సరే సాధన అనేది ఉంటే, అంటే ఆ పని చేసినప్పుడు మనకు సాధన అనేది ఉంటే డెఫినెట్గా దాన్ని మనం ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావచ్చు. సో అలాంటి ఒక భాగమే ఈరోజు మన బెల్లీ ఫ్యాట్కి సంబంధించిన ఓ చిన్న మ్యాజికల్ డ్రింక్. సో మ్యాజిక్ అనేది వెంట వెంటనే జరిగిపోదు, డెఫినెట్గా టైం టేకింగ్ అనేది ఉంటుంది. సో ఈరోజు ఎలా చేద్దాము, ఆ ప్రాసెస్ ఏంటి అనేది మాట్లాడుకుంటూ ప్రాసెస్ చూపించేస్తా, ఓకేనా? సో ఫస్ట్ మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే కీరా. కీరా మనందరికీ తెలుసు కదా, చాలామంది దోసకాయ అంటూ ఉంటారు దీన్ని. బట్ ఇది అందరికీ నచ్చదంట, బట్ నా ఫేవరెట్ అయితే కీరా అని చెప్తాను నేను. సో బిర్యానీలో అయినా అందరూ ఆనియన్ తింటారేమో కానీ నేనైతే కీరానే తీసుకుంటా. సో అది బాడీకి అంత చలవ చేస్తుంది అనమాట. సో అండ్ అలానే మనకు వచ్చేసి కరివేపాకు అండ్ మెంతులు అనేది 1 డే బిఫోరే నానబెట్టండి. లేదు అని అంటే ఒక 3 అవర్స్ టైం తీసుకున్నా ఓకే. సో 3 అవర్స్ దాన్ని సోక్ చేసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటి అని అంటే మనకి అల్లం అండ్ పుదీనా. సో వీటన్నిటితోటి ఆ మేకింగ్ ప్రాసెస్, ఆ మ్యాజికల్ డ్రింక్ ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. సో అందరు అనుకుంటారు మెంతులు చాలా చేదుగా ఉంటాయి కదా ఎలా తాగుతారు అని. ఎప్పుడైతే దీన్ని సోక్ చేస్తారో ఆ వాటర్ కాకుండా డైరెక్ట్గా ఈ మెంతుల్ని తింటే కనీసం ఇది నిజంగా మెంతులా అనే డౌట్ వస్తుంది. కొంచెం కూడా చేదు అనేదే ఉండదు మీకు. సో ఆ మెంతులు జస్ట్ మెంతులు తీసుకోండి. వాటర్ కావాలంటే మీరు డైరెక్ట్గా తాగేయచ్చు, లేదు అంటే మెంతుల్ని మాత్రం తీసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కొద్దిగా, అంటే నేను ఒకరికి మాత్రమే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. జింజర్ కొంచెం చిన్నగా తీసుకొని కట్ చేసేసి వేసేయచ్చు ఇందులో. అంటే ఇదేంటంటే అందరూ ఈ మెంతులు దీని రిలేటెడ్ అంతా కూడా మిక్సీ పట్టుకొని డ్రింక్ తాగే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఈరోజు మనం ఏంటంటే అలా మిక్సీ పట్టుకొని కాకుండా దీన్ని హాట్ వాటర్లో కనుక మనం బాయిల్ చేసినట్లయితే సో దాంట్లో ఉండేటివి ఆ పోషకాలు అన్నీ కూడా ఆ వాటర్లోకి వెళ్ళి బాడీలో ఉండే ఫ్యాట్ ఏదైతే ఉంటుందో దాన్ని కరిగించడానికి పనిచేస్తుంది అనమాట. అల్లం కావచ్చు, మెంతులు కావచ్చు, అండ్ అలానే ఈ పుదీనా ఏదైతే ఉందో అండ్ అలానే కరివేపాకు, ఇవన్నీ కూడా హీట్ని ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. సో మన బాడీలో ఉండే ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ హీట్ని ప్రొడ్యూస్ చేయటం వల్ల సో ఫ్యాట్ కరగడానికి మనకి చాలా బాగా పనిచేస్తుంది.
మనకి అల్లం ఏంటంటే అల్లంలో ఉండే ఆ గుణాలు ఏవైతే ఉంటాయో సో ఇవన్నీ కూడా మన హీట్ని బాగా ప్రొడ్యూస్ చేసేసి సో ఆ ఫ్యాట్ ఎక్కడైతే మనకి ఎక్కువగా ఉంటుందో దాన్ని బర్న్ చేయడానికి పనిచేస్తుంది. సో కీరా ఎందుకు అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. సో ఇప్పుడు నేను చెప్పినట్లే అందరికీ ఇవి అన్నీ కూడా బాగా వేడి చేసే వస్తువులు అనే తెలుసు. సో వీడియో చూసే వాళ్ళు కూడా అదే అనుకుంటారు. సో ఈ కీరా అనేది ఆ హీట్ మొత్తాన్ని కూడా, అంటే మనం ఎప్పుడైతే డ్రింక్ చేస్తామో సో ఆ హీట్ని తగ్గించడానికి పనిచేస్తుంది అనమాట. ఓ మ్యాజికల్ డ్రింక్ లాగా ఇది బాగా పనిచేస్తుంది. అందులో కీరా అయితే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అటు మనకి ఫ్యాట్ని తగ్గిస్తుంది, ఇటు ఆ మనం తాగినటువంటి డ్రింక్ వల్ల ఆ హీట్ని కూడా బర్న్ చేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా కామ్ డౌన్ అయిపోవడానికి సో ఈ కీరా అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి దీన్ని మనం బాయిల్ చేసేసుకుందాం. సో చూసారు కదా, కొంచెం అంటే నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను, దాన్ని సగం గ్లాస్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను అనమాట. దీన్ని స్టెయిన్ చేసి తీసుకోవచ్చు, లేదు అని అంటే కీరాని అలానే అందులో ఉంచేసుకొని తాగొచ్చు. బట్ ఇందులో ఇంకొక ఐటెం కూడా మనము మిక్స్ చేద్దాం, నేను చెప్పటం మర్చిపోయాను. సో ఆ వాటర్ గ్లాస్లో వేసుకుని దాంట్లో ఏం మిక్స్ చేసి తాగాలి అనేది చూద్దాం. ఇప్పుడు మరి స్టెయిన్ చేసుకునే అంత లేదు, సో అందుకని డైరెక్ట్గా వేసేస్తున్నాను. సో ఇది ఒకరికి ఎనఫ్, అంటే ఈ యొక్క మన గ్లాస్ సగంలో ఇది నాకు ఎనఫ్ అనమాట, నాకు సరిపోతూ ఉంది. సో బట్ మీరు ఇంకా చాలా ఎక్కువగా ఒబేస్గా ఉన్నారు అని అంటే అప్పుడు మీరు కొంచెం ఒక గ్లాస్ ఎక్కువ తాగితే సరిపోతుంది. అది జస్ట్ హాట్ వాటర్లో మనం ఇలా బాయిల్ చేసుకుని తాగడమే కాబట్టి అంత పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. సో ఇందులో మనం లెమన్ వేసుకోవాలి. సో లెమన్ ఎవరైనా ఇష్టం లేదు అని అంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. బట్ లెమన్ కూడా మన బాడీ వెయిట్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో చూసారు కదా, this is a magical drink. And ఏది కూడా క్షణాల్లో మనకు అయిపోవాలి, లేదు అంటే రోజుల్లో అయిపోవాలి అని అంటే అదొక గాడ్ వస్తే తప్ప అవ్వదు. సో డెఫినెట్గా ఏది తీసుకున్నా అది ఫేస్కే కావచ్చు, బాడీకే కావచ్చు, హెయిర్కే కావచ్చు, సో ఎక్కడైనా సరే ఒక 1 month time taking process అనేది ఉంటుంది. సో ఆ 1 మంత్ మనం యూస్ చేసినట్లయితే అప్పుడు మెల్లిగా రిజల్ట్ అనేవి ఆ 1 మంత్ తర్వాత స్టార్ట్ అవుతాయి. ఈ 1 మంత్లోనే ఫుల్ చేంజెస్ అనేది రాదు. ఎవరైనా మీకు అలా చెప్పారు అంటే అది పెద్ద ట్రాషే. ఎందుకనంటే మనం చాలా ఇయర్స్ నుంచో చాలా మంత్స్ నుంచో దాన్ని ముజ్జు పాపాయిలాగా పెంచుకుంటూ ఉంటాము. మరి ఆ పెంచుకున్నది అది తగ్గాలి అని అంటే కూడా అంతే టైం పడుతుంది. బట్ ఇలాంటివన్నీ యూస్ చేస్తూ ఎక్సర్సైజెస్, వర్కౌట్స్ అన్నీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం తొందరగా తగ్గడానికి అనేది ఆస్కారం ఉంటుంది. బట్ ఏదైనా 3 మంత్స్ అనేది డెఫినెట్గా ఉండాలి. సో అదే మనం హెల్తీగా ఆ వెయిట్ అనేది తగ్గించుకోవడం అని చెప్పొచ్చు. సో దీన్ని మనము ఒకవేళ ఎక్కువగా బాయిల్ చేసుకొని ఒక బాటిల్లో క్యారీ చేసి కూడా మనం స్కూల్స్కి వెళ్ళినా, కాలేజెస్, ఆఫీసెస్కి వెళ్ళినా సరే డైలీ మనం నీళ్ళు 3 to 4 litre water తాగుతూ ఉంటాం కదా. సో ఆ వాటర్లో ఒక 2 to 3 glass ఇది మిక్స్ చేసుకుని ఫుల్గా బాటిల్ నింపేసుకొని సో అది తాగినట్లయితే కూడా ఇంకా బాగుంటుంది కదా. సో మంచి ఫ్లేవర్ ఉంటుంది, మన బాడీలో ఉండే వెయిట్ కూడా తగ్గినట్టు ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఎవరికైనా నైట్ టైం కూడా పాసిబుల్ ఉంది, మనకి టైం ఉంది అనుకుంటే అప్పుడు కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఇందులో ఉన్నటువంటి విషయం ఏంటో తెలుసా, మనం ఇందులో కరివేపాకు వేసాము, మెంతులు కూడా వేసాము. సో హెయిర్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా సరే ఇది మంచిగా తగ్గించేస్తుంది అనమాట. కరివేపాకులో ఉండే ఆ గుణాలు అండ్ అలానే మెంతులు. సో if hair related సమస్య ఉంటే చెప్పడం మర్చిపోయాను, మెంతుల్ని మనం ఎలా అయితే నానబెడుతున్నామో అలానే వాటర్లో కరివేపాకుని నైటే నానబెట్టేసి సో ఎర్లీ మార్నింగ్ దీన్ని బాయిల్ చేసుకునే ప్రాసెస్లో డైరెక్ట్గా దీన్ని బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చెప్పడం ఆపేసి తాగి ఎలా ఉంది అనే చెప్తాను. పుదీనా నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కొంచెం పుదీనా ఎక్కువ వేసుకున్నారనుకోండి అదే ఫ్లేవర్ వస్తుంది కాబట్టి మనకి అంత ఇబ్బందిగా కూడా ఏమీ ఉండదు. సో చాలామంది ఇందులో దాల్చిన చెక్క అండ్ అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో అలా if in case మీరు తాగగలము, మరీ అంత కషాయం లాగా నేను తాగలేను అనుకుంటే ఆ రెండు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. సో మరి ఎలా అనిపించింది మన డ్రింక్, యూస్ఫుల్లా కాదా అనేది మీరు తాగిన తర్వాత డెఫినెట్గా నాకు కింద కామెంట్ చేసినట్లయితే, ఇంకా మీకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు మా కామెంట్స్ సెక్షన్లో చెప్పినట్లయితే నేను డాక్టర్స్తో మాట్లాడి, మన ఆయుర్వేదిక్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు, సో వాళ్ళతో మాట్లాడి మన వంటింట్లో దొరికే ఐటమ్స్ తోటి మన హెల్త్ బెనిఫిట్స్ ఎలా రిపేర్ చేసుకోవచ్చు అనేది అడిగి నేను డెఫినెట్గా మీకోసం వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel.